హాయ్ అండి, హలో నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha Kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ చేయండి. ఇది రథసప్తమి పార్ట్ 2 అండి. ముందు వీడియో చూస్తే మీకు ఏమేమి అరేంజ్మెంట్ చేసుకోవాలనేది తెలుస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు ఎలా చేసుకున్నాం అనేది తెలుస్తుంది. ముందుగా పొద్దుటే ఇలా 7 గంటలకి, అంటే సూర్యుడు పైకి రావాలి కదండి మనకి, 7 ఆ టయానికి మేము ఇలాగా ఆవు పిడకలతో పాలు పొంగించుకున్నాము. అండ్ కింద వేసే ముగ్గు కాడి నుంచి ఆ ముగ్గులో ఏమేమి వాడతారు, చిక్కుడాకుల పొడి, కొబ్బరి డొక్కల పొడి, కాల్చిన పొడి, పసుపు, కుంకుమ, ఇవన్నీ కూడా నేను లాస్ట్ ఇయర్ వీడియోలో చూపించాను ఎలా చేసుకోవాలనేది. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. మీకు ముందు వీడియోలో చెప్పినట్టుగానే ఒక 6 మెంబర్స్ వరకు చేసుకుంటున్నాం కదండి. అందుకు ఇలా మా అత్తయ్య వాళ్ళు, కన్నమ్ములు అందరూ కూడా వచ్చేలాగా అందరూ ఒకచోట చేసుకుంటున్నాం అనమాట. అంటే వాళ్ళు రసం పాలు పొంగించుకునేది ఇక్కడే చేసుకుంటున్నారు, మేము వ్రతం చేసుకుంటున్నాం అనమాట. ఒక్కొక్కరు ఒక్కో చోట అయితే పని అనేది జరగదు కదా, అందు గురించి ఇలా అందరం కలిసి ఒక చోటే చేసుకుంటున్నాము.
రాసేయండి మీరు. నువ్వేంటి వీడియోలు తీస్తున్నావు?
ముందుగా కంపల్సరీ ఇలా పాలు పొంగించుకోవాలండి ఆవు పాలతోటి. దీనికి వేసే ముగ్గు కాడి నుంచి అన్నీ కూడా నేను వీడియోలో చెప్పాను లాస్ట్ ఇయర్ వీడియోలో. ఆ వీడియోస్ ఒకటి, దీని ముందు వీడియో పార్ట్ 1 ఒకటి, అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, క్లిక్ చేసి చూసేయండి ముందు వీడియోస్ చూడని వాళ్ళు. అలాగే నోముకు కావాల్సినవి అన్నీ కూడా అక్షయ బొండాలు, చిత్రగుప్తుడికి కావాల్సిన స్వయం పాకాలు, కుంకుమ భరణులు అండ్ ఉప్పు గౌరి, పసుపు గౌరి, గుమ్మడి గౌరి, ఈ నోములకు సంబంధించి అన్నీ కూడా ఇలా ఎదురుగుండా పెట్టుకున్నామండి. ఇది వచ్చి మనకి తవుడు గౌరీకండి. దీని నిండా బియ్యం పోసి తవ్వ అంటారు దీన్ని, ఎదురు తవ్వ. పైన కొంచెం తవుడు వేసి ఇస్తారు దానం అనేది. ఇలా అన్నీ అరేంజ్ చేసుకున్నాం. మాకు బ్రాహ్మణులు రావడం చాలా లేట్ అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ 11:30 are 11, 12ంటికి వచ్చినట్టున్నారు. అప్పుడు స్టార్ట్ చేసాం పూజ అనేది. పూజను స్టార్ట్ చేసి నోములన్నీ ఇచ్చి మేము భోజనం చేసేటప్పటికి మ్యాక్సిమం 3:30 are 4 అయిపోయిందనమాట. అంత టైం అంటే ఎక్కువ మంది గురించి, అదే ఒక్కలే చేసుకున్న బ్రాహ్మణులు తొందరగా వచ్చినా కూడా తొందరగా అయిపోతుంది అనమాట. మేము బ్రాహ్మణులు పెందరకాడ వస్తారేమో అని 8, 9 కల్లా ఫినిష్ చేసుకున్నాం పనులన్నీ. కానీ బ్రాహ్మణులు రావడం బాగా లేట్ అయిపోయింది. ఉప్పు గౌరికి ఇలా తాంబూలంతో సహా అన్నీ పసుపు గౌరికి అరేంజ్ చేసేసుకుని పెట్టేసుకున్నాము. ఇంకా బ్రాహ్మణులు రాగానే పూజ అవగానే ఒకరి తర్వాత ఒకరు అన్ని నోములు తీర్చేసుకున్నాం అనమాట.
వినాయకుడి పూజకి బియ్యంతో సహా పూలు, దీపారాధన అన్నీ కూడా ఇలాగ రెడీగా పెట్టుకున్నాము. అండ్ ఈ పూజలో నేను చూపించింది ఏమిటంటే చనివిడి చేసామండి. చనివిడి వడపప్పు కంపల్సరీ చేయాలి. అండ్ దేవుడి దగ్గర పెట్టే ప్రసాదం కాకుండా 9 ఉండలు 7 ఉండలు చేస్తారు చనివిడితోటి. అవి కూడా చేసుకున్నాం అనమాట. ఒక్కొక్కరికి 9 చొప్పున చేశాను. చిన్న చిన్నవి చేసి మళ్ళీ అవి మనమే తినాలి, ఎవరికి పెట్టకూడదు. దేవుడికి సమర్పించాలి, తర్వాత మనం తినేయాలి. అలాగే దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం అందరికీ పంచుకోవాలి. ఇవి అల్లి అల్లను బుట్టలు అంటారండి. మ్యాక్సిమం 20 కేజీల వరకు పట్టాలంట ధాన్యం అనేది. అండ్ తర్వాత ఇలా తెల్ల టవల్ వేసి స్వయంపాకానికి బియ్యము, గుమ్మడికాయ, 5 రకాల కూరగాయలు పెట్టారు. తర్వాత తాంబూలం, ఇంకా యాజ్ యూజువల్ ఇంకా బ్రాహ్మణులకు పెట్టే పంచి అండ్ వాడే గంట ఆకు కూడా ఉంటాయండి. చిత్రగుప్తుడికి రాస్తారు వెండిది ఆకు, బంగారపు గంట. ఇలా బ్రాహ్మణుల గురించి వెయిట్ చేస్తున్నాం అనమాట, అన్నీ అరేంజ్ చేసుకొని. ఇక్కడేమో పూజ సామాగ్రికి కాపలా అనమాట. నేను ఈ పూజ వచ్చి మా అమ్మ వాళ్ళ దగ్గర చేసుకున్నామండి. ఇది ఆకివీడు సిద్ధాపురం గ్రామంలో చేసుకున్నాం ఈ పూజ అనేది. ఎందుకంటే అక్కడ బ్రాహ్మణులు అనేది బాగా దొరుకుతారు మాకు. మేము ఉండే ప్లేస్లో అయితే బ్రాహ్మణులు చాలా తక్కువ అనమాట. వచ్చినా బాగా ఎక్స్పెన్సివ్ అనమాట, డబ్బులు ఎక్కువ తీసుకుంటారు. అందుకే మేము అక్కడికి వెళ్ళి చేసుకున్నాను. నేను చేసుకుంటున్నాను, నా వెనకాల ఇంకొక 5 మెంబర్స్ ఇలా కూడుకుని చేసుకున్నామండి. ఎవరిది ఖర్చు వాళ్ళదే. అప్పుడే పూజ ఫలితం అనేది మన వరకు వస్తుంది, మన డబ్బులతో చేసుకుంటే.
వైశ్వోత్రస్య మనోధురణం ధర్మేశ వైశ్వోత్రస్య మనోధురణం ధర్మేశ ఐషాభుజం వైశ్వగోత్రవతి యమనం దేవత్య భగత్య ఐషాభుజబ్రహ్మ వైశ్వోత్రస్య నాగరాజనం ధర్మేశ వైశ్వోత్రస్య నాగరాజనం ధర్మేశ ఐషాభుజం వైశ్వగోత్రవతి శ్రీరామ భగత్య ఐషాభుజం వైశ్వోత్రస్య రామకృష్ణం ధర్మేశ వైశ్వోత్రస్య రామకృష్ణం ధర్మేశ ఐషాభుజం వైశ్వగోత్రవతి ఉమాధేనం భగత్య ఐషాభుజబ్రహ్మ కౌణిగోత్రస్య నరసింహరాజనం ధర్మేశ కౌణిగోత్రస్య నరసింహరాజనం ధర్మేశ ఐషాభుజం కౌణిగోత్రవతి భగత్య ఐషాభుజబ్రహ్మ గణగోత్రస్య ఉత్వే ఉమామహేశ్వర పవన్ కుమారజనం ధర్మేశ కామ గణగోత్రస్య ఉమామహేశ్వర పవన్ కుమారజనం ధర్మే ఐషాభుజం
బ్రాహ్మణులు వచ్చాక ఇంకా నిమిషం కూడా ఆలస్యం చేయకుండా టప్ టప్ అన్నీ అరేంజ్ చేస్తున్నాయి కాబట్టి గబగబా అయిపోయినాయి అండి పూజ అనేది. ఇక్కడ పూజ చేసుకునే వాళ్ళు నాకు కన్నమ్మ అవుతారు ఫస్ట్ కూర్చున్న ఆవిడ, పక్కన కూతురు వరుస మా అక్క వాళ్ళ పాప, ఆ పక్కన మా మేనమామ భార్య, ఆ పక్కన ఇంకొక కన్నమ్మ కూతురు అనమాట, అక్క అవుతారు. అండ్ ఇంకో పక్క వదిన. ఇంత వీళ్ళందరూ కూడా పూజ చేసుకుంటున్నాం అనమాట. ఈ పూజ చేసుకోవాలంటే ముందు ఇంట్లో ఆనవాయితీ ఉందో లేదో కనుక్కొని పెద్దవాళ్ళని అప్పుడు ఈ పూజ చేయండి. ఈ పూజ చేసుకోవాలంటే రథసప్తమి రోజే చేసుకోవాలి.
ప్రసన్నాయ వదాయ ప్రభాయ మగేంద్రాయ.
శివగరే మహాత్మ్యమంత్రపదే మహాలక్ష్మి మహాపరే నారాయణ
పూజకి ఏమేమి కావాలి, ఏంటి, ఏ విధముగా చేయాలి అనేది కూడా మనకి శ్రీ వ్రతల కథల పుస్తకం అనేది మనకి బుక్ స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. అలాగే అమెజాన్ బుక్ స్టోర్స్లో కూడా అవైలబుల్గానే ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే ఆ పుస్తకం డీటెయిల్స్ అనేది వస్తుంది. లేదు నన్నే చూపించమంటే కనుక నేను ఆ పుస్తకం గురించి ఒక షార్ట్ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. కావాలన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇలా పూజ అంతా అయ్యాక ఇంకా కొబ్బరికాయ కొట్టుకుని పూజ ఒకరి తర్వాత ఒకరు ముందు చిత్రగుప్తుడి పూజ చేసేసి పంతులు గారికి ఆయనకి ఇవ్వాల్సిన చిత్రగుప్తుడు వాయనం ఆయనకి ఇచ్చేసి మిగతా అనేది ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. అండ్ ఏ వాయనం ఇచ్చిన తర్వాత మనం ఇప్పుడు పసుపు గౌరీ ఇస్తే పసుపు గౌరీ తీర్చితిని మయాదేవి అని అక్షింతలు కూడా వదలాలంట. ఈ పూజ అనేది ఎక్కువగా కంపల్సరీ చేస్తారు. మోగదైన 3 నోములు చేస్తుందని ప్రతీక అనమాట. అందుకే కంపల్సరీ పూజ అనేది చేస్తారు. నేను 2 ఇయర్స్ నుంచి పూజ చేసుకోవాలని సంకల్పం అలా ఇన్నాళ్ళకి నెరవేరిందనమాట. ఈ వీడియో అనేది మా పిల్లలు తీశారు, అందుకే కొంచెం మిస్సీగా ఉంది వీడియో అనేది. ఎడిట్ చేయడం చాలా కష్టపడ్డాను. గంటన్నర వీడియోని మీకు 17 మినిట్స్లో చేసి చూపించాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఏ విధంగా చేసుకున్నాము ఏంటి అనేది మీకు పూర్తి వివరణ అనేది తెలుస్తుంది. అలాగే వాయినాలు తీసుకునే వాళ్ళందరూ కూడా పాపం భోజనం చేయకుండా అంతసేపు వాళ్ళు కూడా వేచి ఉన్నారు. నేను అక్కడ ఓన్లీ 5 మాత్రమే తీర్చుకున్నానండి. మిగతా అనేది నేను ఇక్కడ మా ఇంటికి వచ్చిన తర్వాతే చేసుకున్నాను. ఆ క్లిప్స్ కూడా నేను లాస్ట్లో యాడ్ చేశాను, చూడండి. అందరూ ఇందులో 3 చేసిన వాళ్ళు మా కన్నమ్మ, 5 చేసిన వాళ్ళు ముగ్గురు, 9 చేసిన వాళ్ళు ఇద్దరు, ఇలా డివైడ్ అయ్యారనమాట. అందరూ ఒకే రకమైన చేయలేదు, అన్నీ చేయలేదన్నమాట. ఎవరు ఓపికను బట్టి వాళ్ళు చేసుకున్నారు. మా కన్నమ్మ అండి, మా కన్నమ్మ ఈవిడి.
అక్షదామర్పయామి. మమ ఆయుష్యాభి సిద్ధ్యర్థం క్షిప్రమేవ ఆరోగ్యత సిద్ధ్యర్థం రథసప్తమి మహాప్రవడి పుణ్యకాలే చిత్రగుప్త నోము ఉద్యాపనం కరిష్యే. మధ్య పైకి మమ ఆయుష్యాభి సిద్ధ్యర్థం వస్త్రసహిత పుష్పాణ సహిత తండులా సహిత సువర్ణ రజిత చిత్రగుప్త నోము ఉద్యాపన సమయే సువర్ణ రజిత దానం తుభ్యమహం సంప్రదదే మమ.
స్థాపయామి పూజయామి. మూషణ ప్రాపతిష్ట దృష్ట్యాద నిరుదేవతాభ్యమ నిరుతమావాహయామి స్థాపయామి పూజయామి. స్థాపయామి కేతు కేతుగ్రహతాభ్యం కేతుగ్రహతమాహయామి స్థాపయామి పూజయామి. ఓం తత్పురుషాయ మహాదేవాయ మే తన్నో రుద్ర ప్రచోదయాత్. రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. శ్రీ చిత్రగుప్తుని నోము పట్టికని. ఓం చతుర్గుప్తేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానోపయామి ఆవాహయామి అవసర్పయామి నవరసమర్పయామి పాదవార్పయామి హస్తే అర్పయామి స్థాపయామి అర్పయామి శుద్ధోదక స్థానోపయామి సమర్పయామి అభ్యవత్రవచనానేర్పయామి.
ఇక్కడ మా యమున మా అక్కగారి పాప తీర్చేది గాజుల నోము. ఇది ఎక్కువ కన్న తల్లికే ఇస్తారు. ఒకవేళ కన్న తల్లి తీసుకోలేని పరిస్థితుల్లో ఉంటే పిన్ని వరుస కానీ కన్నమ్మ వరుస కానీ ఎవరికైనా ఇవ్వచ్చు. ఇలా మొత్తం ఒకరి వెనకాల ఒకరు వాయనాలు ఇవ్వటం, అక్షయ బోండాలు ఇవి మా అక్క తెచ్చుకున్నారు.
ఈ విధంగానే అందరం కూడా పూజ అన్నీ చేసుకోవడానికి 4, 3:30, 4 అయిపోయింది. ఈ సౌండ్స్ ఏంటని భయపడకండి, కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట మా ఇంటి పైన. దానికి ఇది ఉప్పు గౌరీ నోమండి. నేను ఉప్పు తీసుకునే వాళ్ళు సపరేట్గా ఉంటారు, వాళ్ళని తీసుకువచ్చారనమాట. పురమాయించుకున్నాము, ఆవిడే వచ్చారు, ఆవిడకి ఇచ్చేసాము. ఎవరికి వాళ్ళు వాయనం తీసుకొని ప్రసాదం తీసుకొని వెళ్ళిపోవడమే అనమాట. ఇలా ప్రసాదాలు కూడా వడ్డిస్తున్నారు అందరికీ. మీరు ఎప్పుడైనా ఈ పూజ చేసుకున్నారా? చేసుకుంటే ఎలా చేసుకున్నారని కామెంట్ చేయండి. ఇక్కడేమో నేను పంతులు గారి భార్యనే తీసుకువచ్చారండి పసుపు గౌరీ ఇవ్వటానికి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు పసుపు ఉప్పు ఇస్తున్నాం కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం భోజనం చేయకూడదు. ఎందుకంటే మనం ఇచ్చినవి వారు వంటల్లో వాడినట్లయితే మనం తీసుకున్నట్టే కదా. అందుకే ఈ పూజకి నియమం ఏంటంటే, ఎవరికైతే వాయనం ఇచ్చామో ఆ వాయనం మళ్ళీ మనం ముట్టుకోకూడదు. అలాగే గుమ్మడి గౌరీ నోము చేస్తున్నాం కదా, ఆ గౌరీ నోము ఇచ్చేసిన తర్వాత కూడా 1 ఇయర్ వరకు మనం గుమ్మడికాయ అనేది తినకూడదు. ఇది నేను ఇంటి దగ్గర చేసుకున్నప్పుడు పూజా విధానం అండి. మామూలు ఇంటి దగ్గర గణేశుడు పూజ చేసుకొని అంటే వచ్చేటప్పుడు అన్నీ తెచ్చేసుకున్నాను. ఇక చల్లచింత అండ్ గాజుల గౌరి, కుంకుమ గౌరి, ఇవి చల్లచింతలో వాడే వెండి బంగారం అండి. ఈ వాయనంలో పెట్టిస్తూ కూడా మనం వెండి మీకు బంగారం నాకు అని చెప్పి ఇవ్వాలంట. ఇప్పుడు ఇలా రింగ్లో వచ్చింది చూడండి, అది మనం మళ్ళీ వేసుకోవాలి. ఇలా వచ్చిన నేను అందరినీ పిలుచుకుని ఇలా ఇచ్చుకున్నాను అనమాట అందరికీ. ఈ పూజకి వచ్చే నియమం ఏంటంటే, ఈ పూజ చేసేటప్పుడు మనం అంటే రథసప్తమి రోజు మనం చిత్రగుప్తుడి పూజ చేసుకోవాలని చెప్పుకున్నాం కదా. ఆ రోజు మనం 3 అయితే 3, 5 అయితే 5, 9 అయితే 9, 11 అయితే 11, మన ఓపిక తగ్గట్టు మనం సంకల్పం చేసుకోవాలి. సంకల్పం చేసుకున్న తర్వాత బ్రాహ్మలు కథలు చదివి మనకు అక్షింతలు అనేది ఇస్తారు. అవి ప్రతిరోజు కూడా మనం శిరస్సును ధరించాలి. ఆడవాళ్ళకి కుదరని సమయంలో మానేసినా పర్వాలేదు. అలాగే ఇంకొకటి ఏమిటంటే, మనం సంకల్పం చేసుకున్న వెంటనే చేయాల్సిన అవసరం లేదు. మనకి ఎప్పుడు ఓపిక ఉంటే అప్పుడు, కానీ సంవత్సరం లోపు మాత్రమే తీర్చాలి. అది ఒక నియమం. అండ్ ఇంకో నియమం ఏమిటంటే, ఇది మన ఇంటి అప్పుడు ఇంటి పేరిటోళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వకూడదు, తోటికోడలు అత్తగారికి ఇవ్వకూడదు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ కండిషన్ అన్నమాట, నియమం. మీకు ఇంకా డీటెయిల్గా కావాలి అనుకుంటే పుస్తకం మీకు అవైలబుల్గా ఉంటే శ్రీ వతల కథల పుస్తకం తీసి చదవండి. మీకు అందులో పూర్తిగా వివరణ అనేది ఉంటుంది.
నేను ఆల్మోస్ట్ 8 చేసేసానండి, ఇంకొకటి ఉంది కన్య తులసి మాత్రమే. ఆ పూజ కూడా నేను వీడియో తీసి పెడతాను, ఇంకా చేసుకోలేదు, లేట్ అవుతుందన్నమాట చేసుకోవడానికి. అది ఎలా చేస్తారు, ఏంటి, ఏమేమి కావాలనేది పూర్తి వివరంగా చెప్తాను. ఆ పూజ అనేది ఇక్కడ ఇప్పుడు నేను వాయనాలు ఇచ్చిన వాళ్ళలో ఇక్కడ ఒక వైట్ కలర్ శారీ కట్టుకున్నారు కదా, ఆంటీ చేసుకున్నారు. అగో ఆంటీ మా అమ్మాయికి చేశారనమాట కన్య తులసి పూజ. ఇలా చేయాలి. ఈ పూజ గురించి సపరేట్గా మాట్లాడుకుందాం. ఇంతవరకు వీడియో చూసారంటే నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లీస్ట్ లైక్ అయినా చేయండి, ఇంకొంతమందికి రీచ్ ఉంటుంది. Thank you for watching. Bye bye.